హాయ్ దిస్ ఇస్ హ్యాష్ టాగ్ యూ ఇప్పుడే అందిన కొత్త న్యూస్ ఏంటంటే కేసరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరైతే ప్రధానమైన ఆరోపణలు ఫేస్ చేస్తున్నారో లిక్కర్ స్కామ్ లో కి హీ అప్రోచ్ ద హైకోర్టు ఫర్ ఆంటిసిపేటరీ బెయిల్ అండ్ ఆయన పిటిషన్ నాలుగు రోజులు వాయిదా అయ్యేగా సిట్ అధికారులు వాళ్ళ న్యాయ వ్యవస్థ నిపుణులు అందరూ దాన్ని ప్రతిఘటించగా ఈరోజు కేస్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎలియాస్ రాజ్ కసిరెడ్డి హ్యాస్ రిలీజ్ అండ్ ఆడియో స్టేటింగ్ దట్ రేపు నేను వస్తాను సిట్ ముందుకు ఇంకా టైం ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి నేను ఫేస్ చేస్తాను సిట్ ని లిక్కర్ స్కామ్ లో ఐటీ సలహాదారుడుగా ఉన్న నాకు లిక్కర్ స్కామ్ తో సంబంధం ఏంటని ఇదివరకు చాలా సార్లు అన్నారు అండ్ ఎవరెవరు ఎవిడెన్సెస్ తీసుకుని నన్ను పిలుస్తున్నారో ఆయన ముందు నాకు ఇస్తే నేను ప్రిపేర్ అయ్యి వస్తాను కూడా ఇదివరకు అన్నాడు కానీ ఇప్పుడు రాజ్ కసిరెడ్డి హ్యాస్ యాక్సెప్టెడ్ హీ విల్ కమ్ అండ్ ఫేస్ ద సెట్ గ్రేట్ ఒక్కసారి మనం ఆయన ఆడియో ఇందాము ఆయన ఏమన్నారు నమస్కారం నేను ట్రాఫ్ సెక్రటరీ గారి మాట్లాడుతున్నాను హైకోర్టులో సెక్రటరీ నుంచి హైకోర్టు చేసింది అండ్ మనకు హియరింగ్ రీతి కూడా ఇంటర్వ్యూ ప్రొటెక్ట్ మేము రాలేదు ఇది ఇంకా లాంగ్ లాంగ్ పట్టేటట్ ఉంది అందుకని రేపు విస్తారని లేక వచ్చి అటెండ్ కావాలని తీసుకున్నాను రేపు

సో దీన్ని బట్టి చూస్తే రాజ్ కసిరెడ్డి రేపు లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో సిట్ అధికారులు ముందుకు నేను వస్తాను అండ్ ఆయల్ కోఆపరేట్ అని చెప్పారు బట్ బిఫోర్ గోయింగ్ ఇన్ దిస్ కానీ మొన్నటిదాకా చూసుకుంటే కాకినాడ పోర్ట్ ఇష్యూ మాట్లాడేటప్పుడు విజయసాయి రెడ్డి రాజ్ కసిరెడ్డి అలియాస్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కింగ్ పిన్ లిక్కర్ స్కామ్ కి ఆంధ్రప్రదేశ్ ఇంత దయనీయమైన స్థితికి ఒక బిగ్గెస్ట్ కుంభకోణమైన స్కామ్ ని ఫేస్ చేస్తుంది కింగ్ పిన్ ఇతనే అని చెప్పి మొట్టమొదటిసారి ఇతని పేరు బయటకు పెట్టింది విజయసాయి రెడ్డి పార్టీ నుంచి బయటకు వచ్చేసాను నేను అగ్రికల్చర్ చేసుకుంటున్నాను నేను సాక్షి మీడియా నిలబెట్టింది నేనే ముప్పై ఏళ్లగా ఈ కుటుంబంతో దగ్గరున్నప్పుడు ఈయనకు తెలియదా వాళ్ళ మనోభావాలు ఎలాంటియో ఈ రోజు కొత్తగా పార్టీ నుంచి బయటకు వచ్చాక వేదాలు వల్లిస్తున్నారు విజయసాయి రెడ్డి గారు అది వేరే విషయం అనుకోండి కానీ విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో లిక్కర్ పాలసీ మేకింగ్ వరకు రెండు మీటింగ్ల వరకు నేను అటెండ్ అయ్యాను దాని తర్వాత ఎవరెవరు ఎలా సపోర్ట్ చేశారో నాకు తెలియదు దాని తర్వాత లిక్కర్ స్కామ్ గురించి అయితే నాకు అస్సలు తెలియదు దీనికి ఉన్న బ్యాకప్స్ కానివ్వండి దీనికి ఉన్న ఎవరైతే లంచాలు ఏ రకంగా వెళ్ళి అని అడిగినా కూడా చెప్పలేదు దీని వెనక మళ్ళీ ఎవరైనా బాస్ ఉన్నారా మీకు అప్పిప్పిచ్చారు హీ మెన్షన్డ్ అరబిందో ఫార్మా నుంచి అదాన్ డిస్లరీస్ కి డీ కార్ట్ కి డబ్బులు ఇప్పించాను నేను వంద కోట్ల దాకా ఇప్పించాను వంద కోట్లకు ట్వెల్వ్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రేట్స్ అని కూడా ఈ ఒక రకంగా చూసుకుంటే కింగ్ పిన్ కసరడి రాజశేఖర్ రెడ్డి అంటం కంటే కూడా దీంట్లో మిథున్ రెడ్డి విజయసాయి రెడ్డి రోల్ కూడా ఈక్వల్ గా ఉందని జనాలు అందరూ అనుకుంటున్నారు ఫర్ ఇన్స్టెన్స్ ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు లిక్కర్ స్కామ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ మించిపోయి ఉంది దేశం మొత్తం ఇంత పెద్ద లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరగలేదని ఆరోపణలు అయితే ఇస్ ఫేసింగ్ నౌ కానీ ఇప్పుడైనా సిచ్యువేషన్ లో మనం ఒకసారి అబ్జర్వ్ మద్యపాన్ విడతల వారీగా నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి సంపూర్ణ మద్యపాన్ నిషేధం జగన్మోహన్ రెడ్డి విడతల వారీగా చేస్తాను చెప్పి పాత డిస్టరీస్ అన్నింటినీ తీసేసి ఆయన సొంత బ్రాండ్స్ ఏదైతే గవర్నమెంట్ ఉన్న బ్రాండ్స్ మాత్రమే ప్రమోట్ చేసి ఎంతో మంది ప్రాణ నష్టానికి లీడ్ అయిన ఈ బ్రాండ్స్ గురించి ఉట్టి ప్రాణ నష్టమైన అంటే కాదు రాష్ట్ర ఖజానాలో ట్యాక్స్ రూపైన కూడా అపరిమితమైన నష్టం కలిగించింది ఈ జే బ్రాండ్స్ మద్యపాన్ నిషేధాన్ని ముందు పెట్టుకుని వచ్చిన వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో పదిహేను సరిపడా తాగుబోతులు తాగే మద్యం మీద అప్పు తీసుకొచ్చి పాతిక వేల కోట్ల అమ్మఒడికి ఇచ్చిన గొప్ప స్కీమ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఒక పక్క మీరు తాగుబోతులు లేని రాష్ట్రం కింద చిత్రీకరిస్తాను రూపాందిస్తాను అని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సిపి పార్టీ వీళ్ళే తీసుకెళ్ళిపోయి మధ్యానికి మళ్ళీ అప్పు తీసుకొచ్చి దానిపైన వచ్చే రెవెన్యూ పైన అప్పులు తీసుకొస్తే ఏ రకమైన కాంట్రాక్ట్ స్టేట్మెంట్ ఇది ఒక రకంగా మద్యపానాన్ని మీరు యాక్సెప్ట్ చేసినట్ట లేకపోతే మద్యం ఖచ్చితంగా సరఫరా అవుతూ ఉంటుంది వాటిపైన అప్పులు తీసుకొచ్చిన రకంగా రెవెన్యూ డెవలప్ చేయాలి కానీ మద్యపానం పైన అప్పులు తీసుకొచ్చి ఏం మాట్లాడతారని ఇక పదిహేను సంవత్సరాలకు సరిపడా ఈ భారం కూటమి ప్రభుత్వంపైన పడదా దీనిపైన వడ్డీ కట్టాల్సింది బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి కాదా మీ మీద పడదా ఈ సోకాల్ తీసుకొచ్చిన అప్పు పైన వడ్డీ ఈ భారం మీ అందరికీ డిస్ట్రిబ్యూట్ అవ్వదా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గురించి మిథున్ రెడ్డి వెళ్ళి ఏడుగురు అడ్వకేట్ సుప్రీం కోర్టులో యాంటిసిప్యూటరీ బేస్ మూవ్ చేసుకుంటున్నా కూడా గవర్నమెంట్ తలుపున ఒక్క అడ్వకేట్ ఎందుకు తలుపు కొట్టలేదు గవర్నమెంట్ ఇంత తూచాయిగా ఎందుకు వ్యవహరిస్తుంది ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇది అందరూ ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఎందుకంటే స్కామ్ జరిగింది ఆంధ్రప్రదేశ్ లో ఈ టాక్సెస్ భరించాల్సింది ప్రతి ఒక్క పౌరుడు ఈ అప్పుకు బాధ్యత మనం తప్ప ఇంకెవరు కాదు గవర్నమెంట్స్ వస్తాయి పోతాయి కానీ ఈ అమ్మఒడి పథకానికి కోసం మధ్యానే తాకట్టు పెట్టి తీసుకొచ్చి మద్యపాన నిషేధాన్ని తీసుకెళ్లిన గొప్ప చరిత్ర గల వైఎస్ఆర్ సిపి టెన్యూర్ ఎలా చూస్తారు ప్రతి ఒక్కళ్ళు మిథున్ రెడ్డి పట్ల సైలెంట్ గానే ఉంటారు మిథున్ రెడ్డిని ఇప్పుడు దాకా తీసుకెళ్లి అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయరు విజయసాయి రెడ్డి బయటకు వచ్చి చెప్పినంత నమ్మేస్తారు ప్రతి ఒక్కళ్ళు విజయసాయి రెడ్డి కోవర్ట్ కింద మారిపోయారు హీ ఎస్ అ పర్సన్ హూస్ యాక్టింగ్ వెరీ వెల్ అగేన్స్ట్ గవర్నమెంట్ ఈ రోజు నుంచి బయటకు వచ్చి గళం చెప్తున్న ఒక కొత్త వ్యక్తిలా చూస్తున్నారు చేబ్రోల్ కిరణ్ ని అరెస్ట్ చేసినప్పుడు ప్రతి ఒళ్ళు ఎస్ హర్షిన్ చారు లాంటి బూతులు మాట్లాడినని తీసుకెళ్లి లోపల పెట్టాలని మరి పిచ్చి పిచ్చిగా ట్విట్టర్లో మాట్లాడిన విజయసాయి రెడ్డికి ఎందుకు ఆ పరిస్థితి రాలేదు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించదగ్గ విషయం ఇది ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం గురించి మాట్లాడుతున్నప్పుడు రెండు ప్రేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి ఒకటి మిథున్ రెడ్డి ఇంకోటి కేసీ రెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరు ప్రధాన ఆరోపణలు ఫేస్ చేస్తున్న నిందితులు ఈ రోజు ఎవరైతే ఉన్నారు ద ఎలిగేషన్స్ ఆర్ అగేన్స్ ద లిక్కర్ స్కామ్ కి వీళ్ళే కర్త కర్మ క్రియ వీళ్ళని మాలా ఇంకొక పెద్ద కింగ్ పెన్ ఉన్నారు ఆ కింగ్ పెన్ ఫీమేలా మేలా ఎవరికి తెలియదు ఈ రోజు దాకా ద షాడో ఉమెన్ ఆర్ షాడో మ్యాన్ ఎవరై ఉంటారు ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు లిక్కర్ పాలసీ ఇంప్లిమెంట్ చేసిన పాలసీ డిజైన్ చేసిన రెండు రోజుల్లోనే విజయసాయి రెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి వాళ్ళ బినామీలతో కొత్త ప్రాజెక్ట్స్ కి రూపకల్పన చేశారు రెండు రోజుల్లో మాత్రమే అలా వచ్చిన సంస్థ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండున డిస్టరీస్టరీస్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లో మనం చూసుకుంటే గనక దీంట్లో ఉన్నది శ్రీనివాస్ దాని తర్వాత అనిరుద్ధ్ రెడ్డి ఇద్దరు డైరెక్టర్స్ మళ్ళీ గుర్తుంచుకోండి శ్రీనివాస్ అండ్ రెడ్డి ఓ డైరెక్టర్స్ ఆఫ్ ఆదాన్ డిస్టరీస్ ఈ ఆదాన్ డిస్టరీస్ ఎవరో కాదు రోహిత్ రెడ్డి బినాములు అండ్ వీఆర్ గోయింగ్ టు ప్రూవ్ దాట్ నౌ అండ్ ఈ రకంగా చూసుకుంటే అప్పటికప్పుడు మొదలైన ఆదాన్ డిస్టరీస్ కి వేల కొద్ది కాంట్రాక్ట్స్ ఎలా వస్తాయి కొత్త కంపెనీ కానీ కాంట్రాక్ట్స్ ఎలా వస్తాయి ఎస్టాబ్లిష్ ప్లాంట్స్ ఎందుకు బయటకు రాలేకపోయింది జగన్మోహన్ రెడ్ టెన్యూర్ లో దీని అన్నది రాజ్కశ్ రెడ్డికున్న సంబంధం ఏంటి లెట్స్ గో ఇన్ డీటెయిల్ కాశీ చైన శ్రీనివాస్ ఎవరైతే ఆదాన్ డిస్టరీస్ లో వన్ ఆఫ్ ద బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఆయన శ్రేయస్ బయలాజికల్ ప్రైవేట్ లిమిటెడ్ లో కూడా ఒకప్పుడు డైరెక్టర్ కింద ఉన్నారు ఈ దీనికి డైరెక్టర్ గా ఉంది రోహిత్ రెడ్డి ఎవరైతే విగేశాయి రెడ్డి గారు అల్లుడు వీళ్ళిద్దరికీ ఇక్కడ సంబంధం ఎస్టాబ్లిష్ అవడానికి చాలా క్లియర్ గా జనాలకు అవుతూ ఉంటుంది అండ్ ఈ రకంగా చూసుకుంటే అనిరుద్ధ్ రెడ్డి ఎవరో కాదండి ఇంకొక డైరెక్టర్ రాదాన్ని ఇండస్ట్రీస్ లో హిస్ బ్రదర్ ఇన్ లో రాజ్ రెడ్డి కసిరెడ్డి రాజరెడ్డి కసిరెడ్డి తోడలుడు అదాన్ డిస్టరీస్ లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ రాజ్ రెడ్డి కసిరెడ్డి ఇస్ ద మెయిన్ కింగ్ పిన్ పర్సన్ ఎవరైతే ఎన్ని డిస్టరీస్ ఏ బ్రాండ్ పంపించాలి ఎంత కమిషన్ వసూలు చేయాలి ఎంత వరకు మనం బ్లాక్ లో మనీ కలెక్ట్ చేయాలి ఎంత వరకు వైట్ బిల్లింగ్ చేయాలి అన్న దాంట్లో ప్రధాన ఆరోపణలు ఫేస్ చేస్తున్న వ్యక్తి రాజ్ రెడ్డి రాజరెడ్డి కసిరెడ్డి బ్రదర్ లో ఇస్ నన్ ఆఫ్ దిత్ రెడ్డి హూ ఇస్ ఆల్సో డైరెక్టర్ ఆఫ్ అదాన్ ఇండస్ట్రీస్ ఇదంతా పక్కన పెడితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో రోహిత్ రెడ్డి విజయసాయి రెడ్డి అల్లుడుగా పేర్కొన్న రోహిత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ శరత్ చంద్ర రెడ్డి అరబిందో ఫామాన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గా క్రితం హి హాస్ బీన్ అరెస్టెడ్ హి హాస్ బీన్ అక్యూస్డ్ ఫార్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ దాంట్లో థర్టీ పర్సెంట్ పైన షేర్స్ ఆయన కింద ఉన్నాయని చెప్పి కూడా ద సిఐడి హాస్ టోల్ అండ్ ఈ రకంగా చూసుకుంటే డెలీ లిక్కర్ స్కామ్ లో ట్రైడెంట్ అనే కంపెనీ పేరు మనకి బాగా హెల్పిస్తుంది ట్రైడెంట్ అండ్ దానికి ఒక కామన్ లింక్ ఉంది ఆదాన్ అండ్ ట్రైడెంట్ రెండు మాదాపూర్ హైడ్ర హైదరాబాద్ అడ్రస్ లో లింక్ అప్ అయి ఉన్నాయి సేమ్ అడ్రస్ రెండు కంపెనీస్ రన్ అవుతున్నాయి అండ్ ఇఫ్ యూ గోయింగ్ టు డీటెయిల్ ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్న ఆదాన్ డిస్టరీస్ లో శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో కాశీ చైన్ శ్రీనివాస్ ఒకప్పుడు ట్రైడెంట్ డిస్టరీస్ కాంప్లికేటెడ్ చైన్ ఆఫ్ లిక్కర్ స్కామ్ ఎవరైనా అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసిన వాళ్ళే బినామీలుగా యాక్ట్ చేస్తున్న ఒక పెద్ద నెట్వర్క్ చైన్ ఈ రకంగా చూసుకుంటే మనం ట్రైడెంట్ డిస్ట్రిక్ట్ ట్రైడెంట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్న షేర్స్ నైంటీ షేర్ ఆర్పిఆర్ అడ్వైజర్స్ కింద ఉంది ఆర్పిఆర్ అడ్వైజర్స్ లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరు నందన్ విజయ్ సాయి రెడ్డి సన్ ఇన్ లా ఈ ఆర్పిఆర్ అడ్వైజర్స్ కి విజయసాయి రెడ్డి సన్నిన్ లో ట్వంటీ ట్వంటీ వన్ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ డైరెక్టర్ గా వచ్చారు అండ్ దిస్ క్లోజ్ ద ఎంటైర్ నెక్సెస్ విజయసాయి రెడ్డి గారు నాకు సంబంధం లేదు అరవిందో ఫార్మా నుంచి నేను అప్పిప్పించాను ఆదాన్ డిస్టరీస్ కి తర్వాత మేము డీ కార్ట్ కంపెనీకి మేము ఇప్పించామంటే ఎవరన్నా నమ్ముతారా నాకు అసలు సంబంధం లేదు లిక్కర్ పాలసీ మేకింగ్ లో రెండు నెలల మీటింగ్ అటెండ్ అయిన నా పొజిషన్ రెండు నుంచి రెండు వేలకు పడిపోయిందంటే ఎవరన్నా నమ్ముతారా నేను పెట్టించిన సాక్షిలు నా గురించి వ్యవసాయం చేసుకుంటున్నాడు అని చెప్పి అవహేళనగా రాస్తున్నారు ఆర్టికల్స్ కి నాకే వాల్యూ లేదని చెప్తే ఎవరన్నా నమ్ముతారా ఈ కన్నీరు చూసి ఎవరన్నా విజయసాయి రెడ్డి గారు మారిపోయారు జనాల ముందుకు వచ్చి శ్రేయస్ కొడుతున్నారంటే కోరని నమ్ముతారా ఐదేళ్ల పాటు కోరని శ్రేయస్సు ఈ ఒక్క రోజు వచ్చి కోరుతుంటే ఎవరు ఎవరిని హర్షిస్తారు ఒక రకంగా చూసుకుంటే రాజ్ కసిరెడ్డి వచ్చి రేపు నోరిప్పితే ఖచ్చితంగా మూలాలు కదులు లేకపోతే ఈ స్కామ్ వీళ్ళు ఇద్దరి మధ్యలో తిరుగుతానే ఉంటుంది ఒకళ్ళు సాక్ష్యం చెప్పటం ఒకళ్ళు బయటకు పారిపోవటం ఇలాగే చక్రాల మధ్యలో తిరుగుతా ఏపీలో జరిగిన పెద్ద కుంభకోణమైన లిక్కర్ స్కామ్ కి ఆ స్త్రీ ఆ పురుషుడు బయటపడతాడు ఎప్పుడు కన్నా గాడ్ నోస్ వి షుడ్ వెయిట్ అండ్ సీ థ్యాంక్